ఇక్కడ ఉండేవాళ్ళేనా? టీవీలో చూసేవాళ్ళు అడగరా? మీరు పోయి చెప్తే ఎవరు వింటారో వాళ్ళు అడగరా? మొత్తము హిందూ సమాజం ఈ రోజున దేవాలయాన్ని ప్రశ్నించేటువంటి స్వభావాన్ని ఈ రోజు నుంచి కలిగి ఉండడం అనేది ప్రారంభం అవుతుందా లేదా? అవుతుందా లేదా? అడగతారా లేదా? కడగతారా లేదా? అడగాల వద్దా? అవునా? రెండు వేల ఆరు రెండు వేల ఏడవ సంవత్సరంలో షామీర్పేట మండలంలో అక్కడ శ్రీరాముడి దేవాలయాల భూములు అమ్మేస్తే దానికి సంబంధించిన మొత్తం రాష్ట్రంలో పెద్ద ఉద్యమం జరిగితే అప్పుడు కదిలి వచ్చిన ప్రభుత్వం జస్టిస్ వెంకట్రామరెడ్డి కమిషన్ వేసింది. ఇప్పటికి పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజుకి ఆ కమిషన్ రిపోర్టు బయట పెట్టలే. ఎన్ని లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనాయో, అల్లుళ్ళ కట్నం కింద ఇచ్చారో, రైళ్లు దిగి ఉప్పులూరు స్టేషన్ నుంచి మీరు స్నానాలకు నడిచొస్తుంటే పక్కన ఏ ఎఫ్సిఐ గోడౌన్లు కనపడ్డాయో అవి కూడా దేవాలయ భూమిని ప్రభుత్వమే ఆక్రమించి కట్టుకున్నటువంటి గోడౌన్లు. ఎంఆర్ఓ ఆఫీసులు కట్టుకుంటుంది, ఆర్టీసీ బస్ స్టాండ్లు కట్టుకుంటుంది, స్కూల్ హాస్టళ్ళు కట్టుకుంటుంది, పశువుల ఆసుపత్రులు కట్టుకుంటుంది, దేవాలయాలు మూసేస్తుంది, ఉండీలు తీసుకోపో. ఒక దేవాలయం పోతే విగ్రహం ఒకటే కనపడుతుంది, రాముడో శివుడో. ఉండీలు మాత్రం చుట్టూరు కనపడుతుంటాయి. భక్తులకు బాగా ఎక్కిచ్చారు. వంద రూపాయలు వంద రూపాయలు తెచ్చుకోండి, ఏమో తూర్పు పక్కన ఉండే ఉండీలో వేస్తే కలిసి వస్తుందో, పడమటి పక్కన ఉండే ఉండిలో వేస్తే కలిసి వస్తుందో, ఈశాన్యంలో ఉండేలో వేస్తే కలిసి వస్తుందో, ఎనిమిది దిక్కుల ఎనిమిది పెట్టాం, ఎనిమిది వందలు వేయండి, ఏ ఉండిలో వేస్తే కలిసి వస్తుందో ఏమో అని చెప్పి భక్తుల దగ్గర శుభ్రంగా డబ్బుల్ని లాగడం ప్రారంభించారు. అవునా కాదా? అవునా కాదా? దేవాలయంలో దేవుడు అక్కడున్నాడా? పది మంది ఉన్నారా? ఉండీలు ఇరవై ఆరు ఎందుకు ఉన్నాయి? ఉండాలా? అడిగారా? అడగాలా వద్దా? అడగాలా వద్దా? వింటున్నారు లేదా? చిట్ట చివరిలో ఉండేవాళ్ళు వింటున్నారు లేదా? అందరూ వినడానికి ఇక్కడికి వచ్చారు. అవునా? అవునా కాదా? అందువల్ల దేవాదాయ చట్టాన్ని మనము ప్రభుత్వం కనుక కర్ణాటకలో ఒక మూడేళ్ల క్రితమే అక్కడున్న ప్రభుత్వం దేవాదాయ చట్టాన్ని రద్దు చేసేదానికి అక్కడ శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టింది. తర్వాత ఎన్నికలు వచ్చాయి, ప్రభుత్వం మారింది, అది అటకెక్కింది. మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉమ్మడి ప్రభుత్వం కూడా ఈ ఉద్యమాన్ని చూసి ఉత్సాహం తెచ్చుకుని అందరూ హిందూ ఎజెండాలో మరింత ముందుకు పోతున్నారు కాబట్టి రేపు అసెంబ్లీ సమావేశంలోనే దేవాదాయ చట్టం మాకు అక్కర్లేదు, ఈ దేవాలయాలు మీరే చూసుకోవడం ఇచ్చేస్తే ఏం చేయాలనే దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలా వద్దా?
కమిటీలు ఏర్పడాలా వద్దా? అసలు ముందు మనం దేవాలయం పోవాలా వద్దా? ప్యాంటిప్పి ధోతి కట్టుకోవాలా వద్దా? హిందూ ధర్మాన్ని మనం ఆచరించాలా వద్దా? ఇంగ్లీష్ వాడు కట్టా, అమెరికా వాడు ధోతి కట్టా, రష్యా వాడు ధోతి కట్టా, ఇస్కాన్ వాడు ధోతి కట్టా, నారాయణ ట్రస్ట్, ఆయన ఎవరు నారాయణ ట్రస్టా, స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు ధోతి కట్టుకుని నామాలు పెట్టుకుని భజన చేస్తుంటే మనమేమో ఎంటెక్ చదివి బిగ్గర్ జీన్స్ బిగ్గర్ బెగ్గర్ జీన్స్ వేసుకొని, బెగ్గర్ జీన్స్ బెగ్గర్ జీన్స్ అంటే ఏందా అని అడిగా. అడుక్కు తినేవాడి ప్యాంట్ అంట. అడుక్కు తినడానికి ఆరు ఎకరాలు అమ్మి ఐఐటి చదివి బొక్కల బొక్కల ప్యాంట్ వేసుకొని తిరగాల తిరగాల? బుర్ర ఉందా లేదా? బుర్ర ఉందా లేదా? బుద్ధి ఉందా లేదా? మారాలా వద్దా? ఎవరు దేవాలయానికి పోరో వాళ్ళకి ఇట్లాంటి లక్షణాలు వస్తాయి. ఎవరు దేవాలయానికి పోతారో వాళ్ళకి ఇక్కడికి రావాలని లక్షణాలు వస్తాయి. రావాలా వద్దా? ఆంధ్రప్రదేశ్ మనం ఆంధ్రులం. శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం మనకుంది. ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయలు అక్కడ కూర్చునే ఆముక్తమాల్యద అనే కావ్యాన్ని రాశాడు. అవునా కాదా? అవునా కాదా? చదివేరా? విన్నారా? దేవాలయానికి పోయారా? పాఠ్యాంశంలో ఉందా? ఉండాలా వద్దా? ఉత్తరప్రదేశ్ దేవభూమే, రాముడు పుట్టాడు కాబట్టి, కృష్ణుడు పుట్టాడు కాబట్టి మూడు మూడు దేవాలయాలు ఉంటే, హరిద్వార్ ఉంటే, రిషికేశ్ ఉంటే, ఉత్తరాఖండ్ దేవభూమి, వైష్ణోదేవి ఉంటే, అమర్నాథ్ ఉంటే జమ్మూ కాశ్మీర్ దేవభూమి. అవునా? అవునా కాదా? వింటున్నారు లేదా? దశావతారాల్లో ఏడు అవతారాలు నేరుగా భూమి మీదకి దిగింది నువ్వు నేను పుట్టిన ఆంధ్రప్రదేశే. తెలుసా తెలీదా? తెలీదా? మొదటి అవతారం ఏది? మత్స్యావతారం. మత్స్యావతార దేవాలయం ఎక్కడుంది? నాగలాపురం. నాగలాపురం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. రెండో అవతారం ఏది? కూర్మావతారం. శ్రీకూర్మం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. మూడో అవతారం ఏది? వరాహ అవతారం. వరాహ క్షేత్రం ఏది? తిరుమల. ఎక్కడుంది? ఎక్కడుంది? గట్టిగా.